నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి గారైన నారా chandrababu naidu గారి స్పెషల్ లీవ్ పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిలు వారి భిన్న అభిప్రాయాలను చెప్పడం జరిగింది, వ్యక్తం చేయడం జరిగింది. అయితే దాని గురించి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనతో పాటు అనలిస్ట్ రాజేష్ అప్పసాని గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, chandrababu naidu గారి మీద సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని మీరు ఏ విధంగా చూస్తున్నారు సార్?
దాదాపుగా 3 నెలల విరామం తర్వాత, ఎందుకంటే chandrababu naidu గారి క్వాష్ పిటిషన్ కి సంబంధించి గౌరవ సుప్రీంకోర్టు 3 నెలల క్రితం వారి తీర్పు రిజర్వ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ కేసు దీని మీద వచ్చే తీర్పు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ కాబోతున్న నేపథ్యంలో రాష్ట్రం, దేశం, రాజకీయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తా ఉన్నారు, ఎటువంటి తీర్పు గౌరవ సుప్రీంకోర్టు నుంచి వెలువడబోతుందని చెప్పని. ఇటువంటి నేపథ్యంలో ఈ రోజు దాదాపుగా 3 నెలల విరామం తర్వాత వెలువరించిన తీర్పు డిఫర్ తీర్పు అంటారు. అంటే ఇద్దరు జడ్జీల ధర్మాసనం, ద్విసభ్య ధర్మాసనం ఇచ్చిన తీర్పు ఇద్దరు చెరొక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది, భిన్నాభిప్రాయ తీర్పు ఇవ్వడం జరిగింది.
అవును సార్.
ఇటువంటి నేపథ్యంలో ఈ ఇద్దరు జడ్జిల ఈ బెంచ్ దీన్ని అప్పర్ బెంచ్ అంటే త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేయడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ నేతృత్వంలో కూర్చోబోయే త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేయడం జరిగింది. మరి గతంలో విచారణ జరిగి సుదీర్ఘ వాద ప్రతివాదనలు ముగిసి తీర్పు రిజర్వ్ అయిన తర్వాత ఇప్పటికి 3 నెలల కాలం తీసుకున్నారు తీర్పు వెలువరించడానికి. మరి ఇప్పుడు మరి త్రిసభ్య ధర్మాసనం కాన్స్టిట్యూట్ అయ్యి మరి ఆ త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టి మరి ఆ త్రిసభ్య ధర్మాసనం తీర్పు వెలువడటానికి ఇంకెంత కాలం పట్టుతుందో చూడాలి. ఇక్కడ chandrababu naidu గారు లాంటి ఒక హై ప్రొఫైల్ పర్సన్, మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ జాతీయ అధ్యక్షులు, ముఖ్యమంత్రి హోదాలో వారు తీసుకున్న నిర్ణయాల పర్యవసానం వారి మీద అవినీతి ఆరోపణలతోటి కేసు నమోదు చేసిన తర్వాత ఆ కేసు నమోదు చేసే ప్రాసెస్ ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు అని చెప్పని వారు లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు సుదీర్ఘ న్యాయ పోరాటం చేసిన తర్వాత, అంటే వారిని అరెస్టు చేసిన నేపథ్యంలోనే గౌరవ ఏసీబీ కోర్టులో వారిని రిమాండ్కి పంపించే సందర్భంలోనే chandrababu naidu గారి న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. chandrababu naidu గారు లాంటి ఒక మాజీ ముఖ్యమంత్రి మీద కేసు నమోదు చేయాలి అనుకున్నప్పుడు అది ముఖ్యమంత్రిగా వారు తీసుకున్న నిర్ణయాల హేతు పద్ధతిని ప్రశ్నిస్తూ వారి మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నప్పుడు ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కి సంబంధించి అమెండ్మెంట్ 17A apply అవుతుంది. అది అప్లికబుల్ అవ్వకుండా, అంటే దాన్ని ఫాలో అవ్వకుండా ప్రభుత్వం కేసు నమోదు చేసింది కాబట్టి అసలు రిమాండ్ తీసుకోవడానికి వీలు లేదు అని చెప్పని ఆ రిమాండ్ రిపోర్ట్ రిజెక్ట్ చేయమని చెప్పి ఆ రోజే గౌరవ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారి ముందు chandrababu naidu గారి తరపు న్యాయవాదులు సుదీర్ఘ వాదన వినిపించడం జరిగింది. కానీ గౌరవ ఏసీబీ కోర్టు న్యాయమూర్తి గారు ప్రభుత్వ వాదనని పరిగణలోకి తీసుకొని chandrababu naidu గారి తరపు న్యాయవాదుల వాదనలను తిరస్కరించి రిమాండ్కి పంపించడం జరిగింది. తర్వాత chandrababu naidu గారి తరపు న్యాయవాదులు గౌరవ హైకోర్టులో క్వాష్ పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. అంటే 17A applicable అవుతుంది కాబట్టి వారి మీద నమోదు చేసిన ఈ ఎఫ్ఐఆర్ కొట్టేయమని చెప్పని గౌరవ హైకోర్టు అభ్యర్థించడం జరిగింది. గౌరవ హైకోర్టులో కూడా ప్రతికూల తీర్పు ఇచ్చిన తర్వాత గౌరవ సుప్రీంకోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. గౌరవ సుప్రీంకోర్టులో కూడా సుదీర్ఘ వాద ప్రతివాదనలు జరిగి దాదాపుగా అంటే కొన్ని గంటల సమయం వాద ప్రతివాదన జరిగింది. సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాదులు ప్రభుత్వం తరఫున ఫార్మర్ అటార్నీ జనరల్ ముకుల్ రోహత్గి గారు, అలాగే chandrababu naidu గారి తరఫున హరీష్ సాల్వే గారు, సిద్ధార్థ లూథ్రా గారు లాంటి, అభిషేక్ మను సింఘ్వి గారు లాంటి సీనియర్ న్యాయవాదులు వాద ప్రతివాదనలు వినిపించారు. ఆ వినిపించిన నేపథ్యంలో బహుశా అంటే గతంలో గౌరవ సుప్రీంకోర్టు యడ్యూరప్ప గారి కేసులో 17A apply అవుతుంది, అప్లికబుల్ అవుతుంది అని చెప్పి ఇచ్చిన తీర్పు దృష్ట్యా ఈ అంశంలో కూడా దాన్నే పరిగణలోకి తీసుకొని నేను కూడా మా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయ ప్రాతిపదికనే కేసు నమోదైంది కాబట్టి యడ్యూరప్ప గారికి ఏ కేసు ఏ తీర్పు వర్తిస్తుందో అదే తీర్పు ఇది కూడా వర్తిస్తుంది అని చెప్పని chandrababu naidu గారి తరఫు న్యాయవాదులు వాదించడం జరిగింది. అదే సందర్భంలో అంటే ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు తీసుకున్న ఆ నిర్ణయ హేతుబద్ధతను కూడా ప్రభుత్వం chandrababu naidu గారు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని ఆరోపణ చేస్తూ సెక్షన్ 409 పెట్టడం జరిగింది. ఈ అంశంలో కూడా chandrababu naidu గారు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పని నిర్దిష్ట సమాచారాన్ని, ధృవీకరించే సమాచారాన్ని ప్రభుత్వం కోర్టు ముందు ఉంచడంలో ఫెయిల్ అయింది. అంటే chandrababu naidu గారికి మనీ ట్రయల్ అంటే డబ్బు ముట్టిన ఆధారాలు ఈ రోజు దాకా ప్రభుత్వం నిర్ధారిస్తూ chandrababu naidu గారికి ఫలానా వ్యక్తుల నుంచి ఫలానా సంస్థల నుంచి విధమైన ఆర్థిక ప్రయోజనం చేకూరినాయి అని చెప్పి నిర్ధారణతో కూడిన సమాచారాన్ని కోర్టు ముందు ఉంచలేకపోయింది. అయినా సరే గౌరవ సుప్రీంకోర్టు ఈ రోజు 17A అంశంలో డిఫాల్ట్ జడ్జిమెంట్ ఇవ్వటం అనేది 100కి 100 పాళ్ళు అంటే దీన్ని ఇంకా ఇంకా ఈ వివాదాన్ని కొనసాగింపుకి దిశగానే అడుగులు పడతా ఉన్నాయి. మరి యడ్యూరప్ప గారి అంశంలో ఒక రకంగా తీర్పిచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా హోదాలో యడ్యూరప్ప గారు తీసుకున్న నిర్ణయాల హేతుబద్ధత అంశంలో ఆనాడు ఆయన మీద వచ్చిన ఆరోపణల నేపథ్యంలో ఆయన మీద నమోదైన కేసుల్ని గౌరవ సుప్రీంకోర్టు 17Aని పరిగణలోకి తీసుకొని ఆయన వెసులుబాటు కల్పించినప్పుడు మరి ఇప్పుడు chandrababu naidu గారి అంశంలో వేరే తీర్పు ఇవ్వటం అనేది ఇక్కడ ఖచ్చితంగా ప్రజలను విస్తుగొలుపుతా ఉంది. ఎందుకంటే ఇక్కడ chandrababu naidu గారు లాంటి స్థాయి వ్యక్తి తన మీద ఒక కేసు నమోదైనప్పుడు అది డ్యూ ప్రొసీజర్ ప్రభుత్వం ఫాలో కానప్పుడు ఆ అంశాన్ని లోయర్ కోర్టు నుంచి సుప్రీం కోర్టు వరకు తీసుకెళ్ళగలిగే స్థాయి, హోదా ఆయనకు ఉన్నాయి. ఆ వెసులుబాటు, ఆర్థిక వనరులు ఆయన దగ్గర ఉన్నాయి. కానీ ఇదే సామాన్యులకు సంబంధించి అయితే అంతటి స్థాయి ఉండదు. ఒకవేళ తప్పుడు కేసులు కనుక ప్రభుత్వం నమోదు చేయాలి అనుకున్నప్పుడు ఆ తప్పుడు కేసులు రాజకీయ కక్ష పూరితంగా నమోదు చేయడాన్ని నిరోధించడం కోసమే పార్లమెంటు 2018లో 17A amendment తీసుకురావడం జరిగింది. ఒక రకంగా 2018లో అమెండ్మెంట్ తీసుకొచ్చిన తర్వాత నమోదైన కేసు ఇది. 2021 డిసెంబర్ 9వ తారీఖు నమోదైన కేసు. అటువంటప్పుడు ఖచ్చితంగా 17A వర్తించి తీరాలి. ఆ వర్తించి తీరాలి అనే దాన్ని అనిరుద్ధ బోస్ గారు స్పష్టం చేస్తా ఉన్నారు. అదే విధంగా ఇప్పుడు అంటే త్రిసభ్య ధర్మాసనం కనుక 17A chandrababu naidu గారికి వర్తిస్తుంది అని కనుక తీర్పు ఇచ్చిన పక్షంలో వారి మీద నమోదైన మిగిలిన 5 కేసుల్లో అంగళ్ళ కేసు వచ్చేటప్పటికి ఏంటంటే ఈ మధ్య కాలంలో వారు రాజకీయ పర్యటన సందర్భంగా నమోదైన కేసు. అది కాకుండా మిగిలిన 4 కేసులు అంటే fibre net case, inner ring road case, liquor case, ఇసుక కేసు, ఈ 4 కేసులు కూడా ముఖ్యమంత్రిగా వారు హోదా నిర్వహిస్తున్న సందర్భంగా నమోదైన కేసులు కాబట్టి ఆ కేసులకు సంబంధించి ఖచ్చితంగా chandrababu naidu గారి మీద నమోదైన అన్ని ఎఫ్ఐఆర్లు క్వాష్ అవుతాయి. అదే సందర్భంలో ఒకవేళ కనుక వారికి ప్రతికూలంగా తీర్పు వచ్చిన పక్షంలో 17A applicable అవ్వదు అని చెప్పని కనుక త్రిసభ్య ధర్మాసనం భావించిన పక్షంలో ఖచ్చితంగా chandrababu naidu గారి కేసులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతిమంగా న్యాయస్థానాల్లో ఆయన దోషాన్ని నిర్దోషాన్ని చెప్పని తేలిన రోజు మనకి విముక్తి దొరుకుతుంది తప్ప లేదు అనుకున్నప్పుడు ఆయన కేసులు విచారణ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది.
సార్, chandrababu naidu గారి నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటారు సార్?
chandrababu naidu గారి నెక్స్ట్ స్టెప్ అంటే ఇప్పుడు గౌరవ సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం త్రిసభ్య ధర్మాసనానికి రిఫర్ చేసింది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వారికి వచ్చేటప్పటికి గౌరవ హైకోర్టు అన్ని కేసుల్లో వారికి బెయిల్ ఇచ్చింది కాబట్టి ఒక ఫైబర్ నెట్ కేసుకి సంబంధించి సుప్రీంకోర్టులో ఇప్పటికీ బెయిల్ పిటిషన్ పెండింగ్ ఉంది. ముందు బెయిల్ పిటిషన్ అది 17వ తారీఖు తీర్పు ఉంది, విచారణ ఉంది. అదే సందర్భంలో స్కిల్ డెవలప్మెంట్ మీద గౌరవ హైకోర్టు ఇచ్చిన తీర్పు మీద ప్రభుత్వం సుప్రీంకోర్టు అప్రోచ్ అయ్యింది. అది 19వ తారీఖు విచారణ ఉంది. ఆ రెండు కేసుల విచారణ ఏమవుతుందో చూడాలి. మిగిలిన అంగళ్ళ case, inner ring road case, ఇసుక కేసు, మద్యం కేసు, ఈ నాలుగిట్లో ఆల్రెడీ గౌరవ హైకోర్టు నుంచి బెయిల్ వచ్చేసింది కాబట్టి chandrababu naidu గారు ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహించడానికి ఎటువంటి ఆటంకం లేదు. ఆయన ప్రజా జీవితంలో ఆయన రాజకీయ కార్యకలాపాలు స్వేచ్ఛగా నిర్వహించుకోవచ్చు, దాని గురించి ఎటువంటి ప్రతిబంధకాలు లేవు. కాబట్టి ప్రస్తుతానికి chandrababu naidu గారు త్రిసభ్య ధర్మాసనంలో ఎప్పుడు త్రిసభ్య ధర్మాసనంలో కేసు ధర్మాసనం కాన్స్టిట్యూట్ అవుతుంది, ఈ కేసు ఎప్పుడు విచారణకు వస్తుంది అనేది చూసుకొని అక్కడ న్యాయ పోరాటం చేయటం.
సార్, జగన్ గారి నెక్స్ట్ ఆప్షన్ ఏంటి అంటారు? ఏం చేయబోతున్నారు అంటారు?
జగన్ కి నెక్స్ట్ ఆప్షన్ అంటే ఏముంది? ఇప్పుడు ఆయన ఆల్రెడీ గౌరవ సుప్రీంకోర్టులో అంటే స్కిల్ డెవలప్మెంట్ కేసుకు సంబంధించి ఆల్రెడీ ఇప్పుడు సుప్రీంకోర్టు కేసు ఫైల్ చేస్తున్నారు కాబట్టి అక్కడ అంటే chandrababu naidu గారికి గౌరవ హైకోర్టు ఇచ్చిన బెయిల్ ని రద్దు చేయమని చెప్పని సుప్రీంకోర్టులో ఫైల్ చేస్తున్నారు కాబట్టి అక్కడ ప్రభుత్వం తరఫున వాదన వినిపించుకోవాల్సి ఉంటుంది. అదే సందర్భంలో త్రిసభ్య ధర్మాసనంలో కూడా ఆ chandrababu naidu గారి వాదనలకు ప్రతివాదనలుగా ప్రభుత్వం కూడా తన డిఫెన్స్ వినిపించుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా.
Thank you sir, thank you so much.
Thank you అమ్మా.